ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఆదిశక్తి పరాశక్తి కాత్యాయని జగదంబ రక్ష రక్ష. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలని మనం తెలుసుకుందాం. ఉద్యోగపరంగా కానీ, విద్యాపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ మనకున్నటువంటి సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలి, ఏ విధంగా బయటపడితే మనం ఎదగగలుగుతాము, సంఘంలో నిలబడగలుగుతాము మనం తెలుసుకుందాం. అలాగే ఈ వృషభ రాశి వారికి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదముల వారికి, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారికి, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదముల వారికి ఈ వృషభ రాశి వర్తిస్తుంది. అంటే ఈ నక్షత్రాలు గలవాళ్ళు ఈ వృషభ రాశి యొక్క ఫలితాలని చూసుకుంటే మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే మీ పేరులో ఈ ఉ ఏ అనే మొదటి అక్షరములు కలవారు కూడా ఈ వృషభ రాశిని మీరు ఫాలో కావచ్చు. అలాగే ఓ వా వి ఉ అనే మీ పేరులో మొదటి అక్షరములు కలవారు కూడా ఈ రోహిణి నక్షత్రం వస్తుంది కాబట్టి ఈ వృషభ రాశిని మీరు ఫాలో కావచ్చు. అలాగే బేవో అనే మృగశిర నక్షత్రం కాబట్టి వీరు వృషభ రాశికి చెందినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు సెట్ అవుతాయి. అలాగే వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో కొంచెం ఓపిక సహనంతో ముందుకు సాగడం వల్ల అన్ని పనులు కూడా విజయవంతం చేసుకుంటూ ముందుకు వెళతారు. అలాగే ఈ మాసంలో ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ ఆత్మస్థైర్యంతో ముందుకు సాగడం వల్ల మీరు ప్రతి పనిని కష్టపడి వల్ల ముందుకే సాగుతారు. ఈ మాసంలో ఈ రాశివారు కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ ఆత్మస్థైర్యంతో కష్టపడటం వల్ల ముందుకు సాగగలుగుతారు. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సమయానికి భోజనాన్ని తినడం, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు సమయానికి వైద్యులను సహకరించి వారి వల్ల కొన్ని మందులు సరిగా వేసుకోవడం వల్ల అన్ని విధాలుగా కూడా ఆరోగ్యపరంగా బాగుంటుంది. కాబట్టి ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం ఆరోగ్యం బాగుంటే అన్ని పనులు కూడా ముందుకు సాగుతాయి. సరి అయిన వైద్యులను కూడా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు సంప్రదించండి.
మీకు ఆరోగ్యం తప్పకుండా లభిస్తుంది. అలాగే మీరు చేయు పనులు పూర్తి కాకుండానే మధ్యలో వదిలేయడం కూడా జరుగుతుంటుంది. అలా వదలకండి. ఆ పనిని పూర్తిగా చేసే విధంగా మీరు ధైర్యంతో ముందుకు సాగండి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా వస్తాయి, రావని కాదు. ఆర్థికపరమైన ఇబ్బందులు వచ్చినప్పటికీ నిరుత్సాహపడకండి. నిరుత్సాహపడకుండా దైవం మీద భారం వేసి గట్టిగా ప్రయత్నం చేయండి. తప్పకుండా ఆ పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరంగా కూడా ముందుకు సాగగలుగుతారు. అలాగే బంధువులతోనూ స్నేహితులతోనూ కొంత వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి మీరు మాటను పొదుపుగా వాడుకోండి. ఆచితూచి మాట్లాడండి. అవసరమైతేనే మాటను మాట్లాడండి. ఇప్పుడు కూడా మీరు మాట జారవద్దు. అలాగే అనుకోని సంఘటనలు కొన్ని తటస్థపడతాయి. అవి చెడువి అవుతాయి, కొన్ని మంచివి ఉంటాయి. కాబట్టి వాటిని మీరు దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా మీ తెలివితేటలతోటి ముందుకు సాగండి. ప్రయాణాల్లో కొన్ని ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి కాబట్టి అతి వేగాన్ని తగ్గించుకోండి. జాగ్రత్తగా నడుచుకోండి. మీ హెల్మెట్ పెట్టుకోండి. సెల్ ఫోన్లు మాట్లాడుతూ ప్రయాణం చేయకండి. అలా చేయడం వల్ల కుటుంబంలో వాళ్ళు చాలా ఇబ్బంది పడేటువంటి సూచనలు ఉన్నాయి. మీ మీద ఆశలు పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు, మీ మీద ఆధారపడ్డ వాళ్ళు ఉంటారు. కాబట్టి హెల్మెట్ పెట్టుకోండి తప్పనిసరిగా. మీరు అతి వేగాన్ని తగ్గించుకోండి. నిదానంగా మీరు చేరవలసినటువంటి గమ్యానికి చేరుకోండి. అలాగే శత్రువుల వల్ల కొంత నష్టం కూడా ఉంది కాబట్టి శత్రువులని దూరంగా ఉంచండి. వారి వల్ల నష్టపోతారు కాబట్టి వారితో ఆచితూచి మాట్లాడండి. తొందరపాటుతనంతో గొడవ పడవద్దు. అలాగే అప్రమత్తంగా ఉండండి. కొన్ని మీ చేతి నుంచి విలువైన వస్తువులు చేజారిపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి విలువైన వస్తువులన్నీ కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు ప్రయాణం చేస్తున్నారు, విలువైన వస్తువులు పైన పెట్టి గబగబా తొందరపాటులో దిగి వెళ్ళిపోకండి, మర్చిపోతారు. ఆ విలువైన వస్తువులు అక్కడ ఉండిపోతాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్కటి కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ మీ విలువైన వస్తువులను కాపాడుకోండి. అలాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్య అకారణ గొడవలు వస్తాయి. కారణం లేనటువంటి గొడవల వల్ల, చాలా మనస్పర్ధల వల్ల ఒకరికొకరు బాధపడతారు. తర్వాత అవి తెలుసుకున్నాక వారు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి మాటని ఆచితూచి మాట్లాడుకోండి. వృధా మాటలు మాట్లాడుకోవద్దు. ఒకరి మీద ఒకరు ప్రేమగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ మాసం మధ్య నుంచి వీరికి చాలా బాగుంటుంది. అంటే మాసం మధ్యాంతరం తర్వాత నుంచి వీరికి చాలా బాగుంటుంది. సుఖశాంతులు, సంతోషం కూడా కలిగి ఉంటారు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో కూడా కొంచెం ఇబ్బందులు కలిగినప్పటికీ ఒకరికొకరు అర్థం చేసుకుని ముందుకు సాగడం జరుగుతుంది. అలాగే విదేశ ప్రయాణాలు చేయాలి అనుకునే వారికి కొంత వాయిదా వేసుకొని ప్రయత్నం చేయడం వల్ల తప్పకుండా మీకు విజయాన్ని సాధిస్తారు. విదేశాలకు వెళ్ళాలి అని వీసా కోసం ప్రయత్నం చేసేవారికి కూడా వీసా కొంచెం నిదానంగా అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేసేవారికి కొంచెం టైం తీసుకున్నా తప్పకుండా మీకు గ్రీన్ కార్డు వచ్చేటువంటి యోగం ఉంది. అలాగే సినిమా రంగంలో పనిచేస్తున్నటువంటి ఆర్టిస్టులకు కానీ, టీవీ రంగంలో పనిచేస్తున్నటువంటి నటులకు కానీ, డైరెక్టర్లకు కానీ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మంచి మంచి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. ఎక్కువగా వచ్చినప్పుడు ఏ అవకాశాన్ని వినియోగించుకోవాలో మీకు తెలియక మంచి అవకాశాలని చేజారించుకునేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ గ్రోత్ చూసుకొని మీ యొక్క అభివృద్ధికి ఏ క్యారెక్టర్లు చేస్తే బాగుంటుంది, ఎటువంటి మనం ఎంచుకుంటే మన అభివృద్ధి బాగుంటుందో అలాంటి సరైనది ఎంచుకొని ముందుకు సాగండి. తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. మీకు ఆర్థిక పరంగా ఎదగలుగుతారు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తున్న వారికి, ప్లేస్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ప్లేస్మెంట్స్ కూడా వస్తాయి. అలాగే వెల్ఫేర్ సెంటర్స్లో పనిచేసేటువంటి స్త్రీలకు కూడా ప్రభుత్వం తరపు నుంచి కొంత సహాయ సహకారాలు అందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి, వాటిని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ప్రేమించుకున్న వారు పెద్దవాళ్లతోటి మాట్లాడి ప్రేమ కోసం, వివాహం కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం లలితా సహస్రనామాన్ని ఒక్కసారన్నా చదవండి. చదవలేని వారు చక్కగా లలితా సహస్రనామాన్ని ఒక్క పదిహేను నిమిషాలు వినండి. దానివల్ల ఆ లలితా సహస్రం వినడం వల్ల, ఆ వైబ్రేషన్ వల్ల మీ బాడీలో ఉన్నటువంటి కొన్ని గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మీలో ఉన్నటువంటి నెగిటివ్లన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. మౌనంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉండండి. అతిగా వాగవద్దు, మాట జారవద్దు, మాటను పొదుపుగా వాడుకోండి. అలాగే పేదవారికి మీకు తోచిన విధంగా మీ శక్తి కొలది వారికి అన్నదానాన్ని చేయండి. అలాగే గోవుకి కొంత గ్రాసం పెట్టడం వల్ల కూడా మీకు మీ యొక్క కర్మలన్నీ కూడా తొలగిపోయేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే కొన్ని కుక్కలకు కూడా మీకు బిస్కెట్లు వేయడం వల్ల కూడా మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. సర్వే జన సుఖినో భవంతు.